ముఖ్యంగా మా వైఎస్ఆర్ కాలనీ అక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి పల్లె దవాఖానాలో వెళ్ళాలంటే, వర్షాకాలం వెళ్ళాలంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ బురదలో నడుచుకుంటూ వారికి వచ్చే అనారోగ్య సమస్యలతో పాటు ఆ బురదలో నడుచుకుంటూ వెళ్తున్నారు. అది మాత్రం రోడ్డు ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి బలరాం నాయక్ గారి సహకారంతో, మా ఊరి లక్ష్మారెడ్డి గారి సహకారంతో, గోవర్ధన్ రెడ్డి గారి సహకారంతో ఆ రోడ్డు ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేశారు. అది ఒకటి. అలాగే మా ఊర్లో ముఖ్యంగా ప్రతి సంవత్సరం మేము ఏమనుకుంటామంటే వర్షాకాలం వచ్చే బోనాల పండక్కి మాకు ఒక ఇక్కడ ముత్యాలమ్మ గుడి, చిన్న ముత్యాలమ్మ గుడి ఉంది. దానికి మాత్రం రోడ్డు అనేది లేకుండా ఉంది. సో గతం నుంచి అప్పటి నుంచి ఇప్పటిదాకా నడుస్తూ ఏదో వేరే వారి స్థలంలో అట్లా నడుస్తూ వెళ్తున్నాము. కానీ దానికి ఒకటి ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక రోడ్డు నిర్మించి ముత్యాలమ్మ గుడి పెద్దగా చేసి మంచి గుడి నిర్మించాలని మా కోరిక. అలాగే ఇక్కడ కొత్త బోర్డు అనేది మా మేము ఉండేది ఇప్పుడు కొత్త బోర్డు. ఈ కొత్త బోర్డు మాత్రం అసలు అభివృద్ధికి నోచుకోకుండా పాతగా ఎలాగో ఒక తండా గ్రామ పంచాయతీ లాగా చిన్నగా కొంచెం చిన్న చిన్న గ్రామ పంచాయతీ ఇప్పుడు ఉన్నటువంటి అట్లనే ఉండిపోయింది. ఈ కొత్త బోర్డు అనేది డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ అన్నీ చేసి, ముఖ్యంగా వర్షాకాలం వచ్చిందంటే ఈ సైడ్ మొత్తం నీళ్ళన్నీ ప్రతి ఒక్కరి ఇళ్ళలోకి వెళ్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే పక్కనే ఉన్నటువంటి ముస్లిమ్స్ వాళ్ళ వారి ఇళ్లలోకి వెళ్తున్నాయి. వర్షాకాలం వచ్చిందంటే మొత్తం వాటర్ అంతా వారి ఇంట్లోకి చేరుతున్నాయి. వారు ఆ టైంకి వచ్చేసి మాకు కాల్ చేస్తే మేము అప్పటికప్పుడు మున్సిపాలిటీ వారి సహకారంతో ఏదో ఒక చిన్న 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 సహాయం చేయాల్సి వస్తుంది. కానీ అలాంటి ఏది సమస్య లేకుండా శాశ్వత పరిష్కారం చేస్తామని కూడా మాటిస్తున్నాము. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు వచ్చాక మొన్న కొత్తగా ఇప్పుడు మా ఊర్లో ఉన్నటువంటి ముఖ్యంగా దర్గా ఉంది. ఆ దర్గాకి మొన్న శాంక్షన్ అయ్యాయి ఒక కొన్ని అమౌంట్. దాన్ని కూడా అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యే గారితో మాట్లాడాము. వారు కూడా సహకారం అందిస్తామని చెప్పారు. మా ఊరిలో ఎలాంటి సమస్య లేకుండా నేను అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కోసమే కష్టపడుతూ ప్రజలతోటే తిరుగుతూ నేను గత పది సంవత్సరాలుగా ప్రజలతోనే ఉన్నాను, ప్రజలతోటే తిరుగుతున్నాను. మా ఊర్లో ఏ సమస్య అనేది ప్రతి సమస్య ఏమేమి సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కటి నా దృష్టికి వచ్చింది. ఆ సమస్య అనేది లేకుండా నేను తీరుస్తానని మాట ఇస్తున్నాను.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.